Hello everyone, welcome to Josh and Mommy vlogs. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి కదా, సో భోగికి ఇలా నువ్వుల లడ్డూస్ తినాలని అనంతపూర్ డిస్టిక్లో కొన్ని ఏరియాస్లో సంప్రదాయం. సో నువ్వుల లడ్డూస్ ప్రిపేర్ చేయడం మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. 2 కప్స్ నువ్వులు తీసుకోవాలి. ముందుగా అయితే బాండీలో 1 కప్ నువ్వులు రోస్ట్ చేసుకున్న తర్వాత ఇంకో 1 కప్ మళ్ళీ రోస్ట్ చేసుకుందాము. సో ఇలా రోస్ట్ చేసేప్పుడు మనకు చిటపటలాడుతాయి కదా నువ్వులు, అప్పుడు అవి బాగా రోస్ట్ అయినట్టు అప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు రోస్ట్ అయిపోయాయి, పక్కన పెట్టుకుంటున్నాము. ఇవి 1 కప్ రోస్ట్ చేసాము. నెక్స్ట్ ఇంకో 1 కప్ నువ్వులు యాడ్ చేసుకొని టోటల్గా 2 కప్స్ నువ్వులు అవుతాయి. ఇక్కడికి 2 కప్స్ నువ్వులు బాగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో బాగా రోస్ట్ అయిపోయాయి, ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ బియ్యం పిండి వేసుకోవాలి. కొన్ని ఏరియాస్లో మా సైడ్ ఏరియాస్లో అయితే ఇలా బియ్యం పిండి కూడా యాడ్ చేస్తాము నువ్వుల లడ్డూస్లో. 2 కప్స్ నువ్వులలోకి ఇలా హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకొని బాగా ఇది కూడా కొంచెం హీట్ చేసుకొని ఇలా రోస్ట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. సో ఇది లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది, ఇలాగా చాలా లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇది రెడీ అయినట్టే. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని 1 కప్ ప్లస్ 1/4 కప్ అంటే 1.25 కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి, ఇలా మ్యాష్ చేసుకున్న బెల్లంని. సో ఇప్పుడు ఈ నువ్వులు ఉన్నాయి కదా, మనం 2 కప్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాము. వీటిని మిక్సర్లో వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. సో మధ్యలో మధ్యలో ఇలా చూసుకుంటూ కన్సిస్టెన్సీ, పౌడర్ కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా అని, సో వచ్చే వరకు ఇలా బాగా నువ్వుల్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇవి గ్రైండ్ అయిపోయాయి. నెక్స్ట్ ఇందాక మనం లైట్గా ఫ్రై చేసాం కదా, ఇది బియ్యం పిండి. సో ఈ హాఫ్ కప్ బియ్యం పిండిలోకి 2 కప్స్ నువ్వులు గ్రైండ్ చేసాం కదా, ఇదిను ప్లస్ 1.25 బెల్లం ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసేప్పుడు కూడా మనం మధ్యలో కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా అని చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి మొత్తం. సో ఇదైతే గ్రైండ్ అయిపోయింది. ఎలా చూడాలంటే మనం ఇలా చిన్నగా లడ్డు చేసినప్పుడు అది బాగా అతుక్కుపోవాలి, ఇలా ఫామ్ అయిపోయి స్ట్రాంగ్గా ఉంటే అప్పుడు రెడీ అయినట్టే మనకు. సో ఇప్పుడు మనము లడ్డూస్ చేసుకుందాము.
సో మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి ఏం హెల్ప్ నెయ్యి అలా వేసుకోకపోయినా కూడా లడ్డూస్ ఫామ్ అవుతున్నాయి. ఇన్ కేస్ మీకు నెయ్యి కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని పౌడర్లో లడ్డూస్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డూస్ రెడీ అయిపోయాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి and Josh and Mommy Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా కుకింగ్వి చూడాలంటే ఛానల్కి వెళ్ళి మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ ఉన్నాయి. సో అవన్నీ చూసేయచ్చు. Thanks for watching.